టీవీకి స్వాగతం. మనం ఇక్కడ ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం తిప్పారెడ్డిగూడెం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ బాణ బోనాల పండుగ ఇప్పుడు ముత్యాలమ్మ పండుగని ఘనంగా ఆ, నిర్వహించాడు. ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా పిల్లలు, పెద్దలు ఆ, అందరూ ఆ బాణాలు తీసుకొని వచ్చి ఇచ్చి అందరూ ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు దేవుడికి వాళ్ళ ఆ, మొక్కులను సమర్పించి నైవేద్యం స- దేవుడికి దా- నైవేద్యం సమర్పించి నమ్మ- మొక్కులను వాళ్ళు తీర్చుకొని దేవుణ్ణి కోరుకుంటున్నారు.
నైవేద్యం నైవేద్యం.
ఏమైనా తప్పులు చే- ఉంటే క్షమించమని దేవుణ్ణి కోరుకుంటున్నారు. పిల్లలు, పెద్దలు, పాపలు మొత్తం పంట చేలు అన్నీ ఆ, సస్యశ్యామలంగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఎప్పటికైనా.